హలో అందరికీ, ఇంత చిన్న క్యాబేజీ ముక్కతో మంచి స్పైసీ చట్నీ అయితే చేసి చూపిస్తానండి. నా స్టైల్ ఒకసారి ఇలా ట్రై చేసేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు ఇలా కడాయితో ఆయిల్ పెట్టుకొని కొద్దిగా ధనియాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగినాక కొద్దిగా పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకొని క్యాబేజీ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మగ్గాలన్నమాట. దీనిలో కాస్త ఉప్పు, పసుపు రెండు యాడ్ చేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే నేను కొద్దిగా చింతపండు అండ్ 2 టమాటాస్ అయితే ఇలా స్లైసెస్గా వేసుకుంటున్నాను. వీటన్నింటినీ బాగా మగ్గించుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. చూడండి, ఇప్పుడైతే చట్నీ రెడీ అయిపోయిందనమాట. దీనికి తగ్గ పోపు అయితే వేసేస్తున్నాను. కొద్దిగా కడాయిలో ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కాస్త ఇంగు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని చట్నీ వేసుకొని కలుపుకోండి. అంతే అండి, టేస్టీ అయిన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. వీడియో.